నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకు ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు కొంత రెఫరెండంగా మారాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో కనబరిచినటువంటి ఫలితాల ఆధారంగా తమ నియోజకవర్గాల్లో మెజారిటీ ఓట్లు సాధించేందుకు ఏం చేయాలని వారు కొంత ఇప్పటికే తర్జన భర్జన పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పోలైనటువంటి ఓట్ల శాతం కంటే ఎక్కువ సాధించాలి అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి సూచించడంతో ప్రస్తుతం ఎమ్మెల్యేలంతా కూడా కొంత అలర్ట్ అయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి వేవ్ లోక్సభ ఎన్నికల్లో కంటిన్యూ కావాలి, ఆ గ్రాఫ్ మరింత పెరగాలి అని చెప్పేసి కూడా ఎమ్మెల్యేలందరూ ఎప్పటికప్పుడు కొంత అనాలసిస్ చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గ్రాఫ్ పెంచుకునేందుకు చేయాల్సినటువంటి వ్యూహాలను నిత్యం గాంధీ భవన్లోని వార్ రూమ్లతో కొంత స్ట్రాటజీ కమిటీని సంప్రదిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్య నాయకులు, కార్యకర్తలకు సంబంధించి అభిప్రాయాలను కూడా కొంత స్పష్టంగా తీసుకొని ఎన్నికల ప్రచారంలో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. లోక్సభ ఎన్నికల్లో సెగ్మెంట్ల వారీగా ఓట్ల శాతాన్ని పరిశీలిస్తాము అని చెప్పేసి స్వయంగా సీఎం చెప్పడంతో ఇప్పుడు ఎమ్మెల్యేలంతా కూడా కొంత ఇంటర్నల్గా కొంత టెన్షన్ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో కాంగ్రెస్ 3 నెలల పాలనపై జనాలు సంపూర్ణమైనటువంటి అభిప్రాయాలను ఇప్పటికే ఆ పసిగట్టలేనిటువంటి పరిస్థితి ఉండడంతో నేతలు కాస్త ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అయితే రేవంత్ రెడ్డి బ్రాండ్తో పాటు కేసీఆర్ వైఫల్యాలు ఇంకా జనాల నోళ్లలో మెదులుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికీ కాంగ్రెస్ కూడా ఆ వైపే కూడా అడుగులు వేసినటువంటి పరిస్థితి ఉంది. సో దీంతో లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ క్యాండిడేట్లను గెలిపించుకోవడం ఖాయమని కొంత పలు ప్రైవేట్ సంస్థల సర్వేలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్ల శాతం కంటే పార్లమెంట్ ఎన్నికల్లో తక్కువ వస్తే తమ పరిస్థితి ఏమిటి అనేది కూడా కొంత ఎమ్మెల్యేలు అంతర్గతంగా చర్చ మొదలైంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో 14 సీట్లకు తగ్గకుండా గెలుస్తాము అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ప్రతిరోజు కూడా కొంత స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ నుంచి ఖచ్చితంగా 14 కాంగ్రెస్ ఎంపీలను గెలిచి పార్లమెంటుకు పంపిస్తాము అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఏఐసీసీకి హామీ ఇచ్చినట్లుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో పవర్ ఉన్నందున సీఎం కాన్ఫిడెంట్గా ఈ హామీ ఇచ్చారు అని చెప్పేసి కూడా పార్టీ ముఖ్య నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతోనే లోక్సభ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ సీరియస్గా తీసుకుంది. పవర్లోకి వచ్చిన ఫస్ట్ ఎన్నికలు కావడంతో ఎక్కువ సీట్లు గెలవకపోతే కొంత ప్రతిపక్షాలకు నుంచి కొంత విమర్శనాస్త్రాలు లభిస్తాయి అని చెప్పేసి కూడా పార్టీ ఇంటర్నల్గా కొంత భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పైగా ఏఐసీసీ కూడా పదే పదే 14 సీట్లు పక్కా రావాలి అంటూ కూడా కొంత ఆదేశాలు తెలుపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో లోక్సభ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి కొంత బిగ్ టాస్క్గా మారింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగానే ప్రస్తుతం పార్టీ కూడా కొంత కంటిన్యూగా చేరికలపై ఫోకస్ పెట్టింది. గ్రేటర్ హైదరాబాద్తో పాటు జిల్లాలోని కీలక నేతలందరినీ కూడా కొంత గంపగుత్తగా కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. త్వరలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరినీ కాంగ్రెస్ పార్టీలో కలుపుకునేందుకు చర్యలు కూడా మొదలుపెట్టింది. తద్వారా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి గ్రాఫ్ మరింత పెరిగే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా కొంత విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మెజారిటీ లోక్సభ స్థానాలు గెలుస్తాము అని చెప్పేసి ఏఐసిసికి ఇచ్చినటువంటి హామీని విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల ఎమ్మెల్యేలందరూ కూడా వివరించారు. 100 రోజుల కాంగ్రెస్ పాలనను ఈ ఎన్నికలకు రెఫరెండం అని కూడా గుర్తు చేసినటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఇప్పుడు ఎమ్మెల్యేలందరూ కూడా ఎవరికి వాళ్ళు సొంత నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఓట్ల శాతాన్ని పెంచేందుకు కొంత తీవ్ర స్థాయిలో శ్రమిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ 100 రోజుల పాలన ప్రచారం చేస్తూ పబ్లిక్ తో మమేకమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో అదేవిధంగా 6 గ్యారంటీల్లో నెరవేరుస్తున్నటువంటి అంశాలను పదే పదే నొక్కి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ, అదేవిధంగా 500 గ్యాస్ సిలిండరు, 200 యూనిట్, ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్లకు సంబంధించి ప్రజలకు వివరిస్తూ ఎమ్మెల్యేలంతా కూడా కొంత తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. 10 ఏళ్ల బీఆర్ఎస్ అదేవిధంగా బీజేపీ పాలన చూసామని ఇప్పుడు కాంగ్రెస్ అవకాశం ఇవ్వండి అని చెప్పేసి కూడా కొంత రిక్వెస్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో రాష్ట్రంలో మెజారిటీ సీట్లు గెలిచి చూపిస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రతిపక్షాలకు సవాల్ విసిరినటువంటి పరిస్థితి అయితే ఉంది. తమ 100 రోజుల పాలనకు సంబంధించి ఇది రెఫరెండం అని చెప్పి కూడా కొంత స్పష్టంగా చెప్పారు. సో కాంగ్రెస్ పార్టీ పరిపాలనపై ప్రజలను పూర్తి స్థాయిలో విశ్వాసం ఏర్పడింది అని 3 నెలల్లో ప్రజలకు సంబంధించి స్వేచ్ఛ లభించేలా నిర్ణయాలు తీసుకున్నామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి పదే పదే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయితే 6 గ్యారంటీల అమలు, ఎమ్మెల్యేల పనితీరు ఏ విధంగా ఉన్న అంశాలపై ప్రభావం లోక్సభ ఎన్నికల్లో తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి జనాలకు సంబంధించి మైండ్లో ఏముంది ఈ ఎన్నికల్లో తేలడం కొంత స్పష్టం కానటువంటి పరిస్థితి ఉంది. సో సీఎం ఛాలెంజ్ చేసినట్టు 14 సీట్లు గెలవకపోతే ప్రతిపక్షాల నుంచి ఎలాంటి విమర్శలు వస్తాయన్న దానిపై కూడా కొంత అధికార పార్టీలో చర్చ అయితే మొదలైంది. సో పైగా హైకమాండ్ కూడా ఎలా రియాక్ట్ అవుతుందని కూడా పార్టీలో కొంత టాస్క్గా పడినటువంటి పరిస్థితి ఉంది. సో మరోవైపు సొంత పార్టీ నేతలకు సంబంధించి ప్రస్తుతం వస్తున్నటువంటి ప్రవర్తన ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది కూడా కొంత రెఫరెండంగా మారినటువంటి పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం చేరికలపై దృష్టి పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీలో కూడా కొంత అంతర్గతంగా చర్చ అయితే మొదలైంది. సో పార్టీలకు ఇతర పార్టీలకు నేతలకు ప్రాధాన్యత ఇస్తున్నారన్న చర్చ మొదలైంది. సో వీటన్నిటిని తట్టుకొని, ఈ సవాళ్ళన్నింటినీ తట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుంది, ఖచ్చితంగా ఇచ్చినటువంటి హామీ ప్రకారం 14 సీట్లు ఏ విధంగా గెలవబోతుంది, ఒకవేళ ఏదైతే కొత్త నేతలను చేర్చుకున్న చోట్ల ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఏ విధంగా సహకారం అందిస్తారు, వాళ్ళ యొక్క రెఫరెండం ఏ విధంగా ఉండబోతుంది అనేది కొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో ఏదేమైనా కూడా ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి రేవంత్ రెడ్డి కొంత సవాల్గా స్వీకరించారు. ఈ ఎమ్మెల్యేలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించి కొంత సవాల్గా విసిరారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకో. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.